ఉన్న చోట సీటు రాకపోవడంతో కార్యకర్తల్లో కాస్త అసంతృప్తి ఉంది అన్నారు కందుల. అయితే పార్టీ నిర్ణయమే శిరోధార్యమని స్పష్టం చేశారు. వైసీపీని ఓడించేందుకు ఉమ్మడిగా పనిచేస్తామంటున్న దుర్గేష్ తో మరింత సమాచారాన్ని మా స్పెషల్ కరెస్పాండెంట్ సత్య అందిస్తారు.
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా janasena అధ్యక్షుడు Kandula Durgesh నిడదవోలు janasena అభ్యర్థిగా అధిష్టానం ఖరారు చేసింది. ఈ నేపథ్యంలోనే రేపటి నుంచి ఆయన మొత్తం నిడదవోలుకి ప్రచారం మొదలు పెట్టనున్నారు. ప్రస్తుతం Kandula Durgesh మనతో ఉన్నారు. నిన్న మొన్నటి వరకు కూడా రాజమండ్రి రూరల్ నుంచి పోటీ చేస్తారనుకున్నారు. ఇప్పుడు అధిష్టానం కోరిక మేరకు మీరు నిడదవోలు వెళ్తున్నారు. అక్కడ పరిణామాలు ఎలా ఉన్నాయి? అక్కడ టీడీపీ ఏ రకంగా మీకు సపోర్ట్ చేస్తుంది?
పార్టీ నిర్ణయం అనేది ఏ రాజకీయ నాయకుడికైనా రాజకీయ కార్యకర్తకైనా కూడా శిరోధార్యం కావాల్సినటువంటి అవసరం ఉంది. కొన్ని కొన్ని సమీకరణాల వల్ల, పొత్తుల వల్ల మనం అనుకున్న చోట కాకుండా వేరే చోటకి వెళ్ళవలసినటువంటి అవసరం ఉంటే అక్కడికి పార్టీలో సుశిక్షితుడైనటువంటి సైనికుడిగా వెళ్లాల్సినటువంటి బాధ్యత నా మీద ఉంటుంది. ఈ విషయాన్ని అటు తెలుగుదేశం పార్టీ కానీ, భారతీయ జనతా పార్టీ కానీ, janasena పార్టీ కానీ అందరూ కూడా అర్థం చేసుకుంటారని నమ్ముతున్నాను. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి బూరుపల్లి శేషారావు గారు, ఆయన చాలా సమర్థవంతమైనటువంటి నాయకుడు. 2 పర్యాయాలు శాసనసభలో ఆయన ఉన్నారు. ఆయన యొక్క సంపూర్ణ సహాయ సహకారాలు నేను కోరుతున్నాను. ఆయన కలుస్తాను, కలిసి రేపటి నుంచి నా కార్యక్రమాలని విస్తరించుకుంటాను. ఈ సందర్భంగా ఒకటి నేను మనవి చేసేది ఏంటంటే, నేను కోరుకున్నది రాజమండ్రి రూరల్. అయితే సమీకరణాల వల్ల నిడదవోలు వెళ్ళవలసి వస్తుంది, వెళతాం. అక్కడ కోరుకున్నటువంటి వ్యక్తి బూరుపల్లి శేషారావు గారు. అయితే కొన్ని సమీకరణాల వల్ల నాకు అక్కడ ఇవ్వటం జరుగుతుంది. ఇవన్నీ కూడా రాజకీయ కార్యక్రమాల్లో సర్వసాధారణంగా జరిగేటువంటి అంశాలు. దీన్ని పెద్దలైనటువంటి శేషారావు గారు కానీ, అదేవిధంగా janasena పార్టీకి టికెట్ ఆశించినటువంటి మా భోగవల్లి ప్రసాద్ గారు కానీ వారిద్దరూ అర్థం చేసుకుంటారని మనస్ఫూర్తిగా నేను నమ్ముతున్నాను. వారి యొక్క సహకారం కూడా పూర్తిగా ఉంటుంది. ఎందువల్లనంటే మా అందరి అంతిమ లక్ష్యం కూడా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పారద్రోలటం.
అంటే కార్యకర్తలు నమ్ముకుని మిమ్మల్ని రాజమండ్రి రూరల్ కానొచ్చు, లేదంటే అక్కడ నిడదవోలు కానొచ్చు. అంటే కార్యకర్తను ఎట్లా సమన్వయం చేస్తారు? ఇప్పటికే మీ రూరల్ కేటాయించాలని నిరసన వ్యక్తం చేశారు, చాలా ఆందోళన వ్యక్తం చేశారు కొన్ని రోజులుగా కూడా. అంటే వీళ్ళని ఏ రకంగా సమన్వయపరుచుకుంటారు?
ప్రథమంగా చూసుకుంటే కొంత అసంతృప్తి ఉంటుంది. మనం అనుకున్న చోట రాలేనందుకు మాతో ఎంతకాలం ప్రయాణం చేసినటువంటి కార్యకర్తలు కానీ నాయకులు కానీ వారందరిలోనూ కొంత అసంతృప్తి ఉండడం సహజం. వాళ్ళందరూ కూడా అసంతృప్తిని బాహాటంగానే వెళ్ళగక్కారు. అయితే నేను వారందరితో మాట్లాడాను, వారందరినీ సముదాయించాను, వారందరితో ఒకటే మాట చెప్పాను, మనందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గద్దె దించడానికి ప్రయత్నించాలి కనుక ఎక్కడైనా అక్కడైనా మన లక్ష్యం అదే కనుక నేను అక్కడికి వెళ్తున్నాను, మీ సహకారం కావాలన్నప్పుడు మా వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో వాళ్ళు ఒప్పుకున్నారు. వాళ్ళందరినీ కూడా ఇవాళ రాజమండ్రి రూరల్కి పోటీ చేస్తున్నటువంటి బుచ్చయ్య చౌదరి గారికి సహకరించాల్సిందిగా నేను చెప్పడం జరిగింది. ఇప్పటికే ఆ కార్యక్రమాలు కూడా ముందుకు వెళుతున్నాయి.
ఇప్పటికే గతంలో janasena పోటీ చేసి కొన్ని కొన్ని వేల ఓట్లు కూడా తెచ్చుకున్న మహిళ పోటీ చేసింది. సో ఇప్పుడు వాళ్ళంతా మీకు సపోర్ట్ చేస్తారా? స్థానిక నేతను ఎదుర్కొనేటువంటి ధీమా ఆ నియోజకవర్గం మీకు కొత్త కాబట్టి ఏ రకంగా ఉంటుంది?
నియోజకవర్గానికి కొత్త ఏమో కానీ రాజకీయాలకి నేను చాలా సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తిని నేను. అదేవిధంగా రాజమండ్రి పార్లమెంట్కి ఇన్ఛార్జిగా కూడా చేశాను కనుక రాజమండ్రి పార్లమెంట్లో నిడదవోలు అసెంబ్లీ కూడా ఒక సెగ్మెంట్ కనుక అక్కడ నాకున్న పరిచయాలు కానీ, janasena పార్టీలో అయితే అందరూ కూడా నేను రావటాన్ని పూర్తిగా స్వాగతిస్తున్నారు, వారందరూ కూడా సహకరిస్తారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ, బీజేపీ వారు కూడా సహకరిస్తారు నమ్మకం నాకుంది. ఖచ్చితంగా అక్కడ అభివృద్ధి జరగలేదు ఆ పార్టీ ద్వారా అనేటువంటి ప్రజల్లో ఉన్నటువంటి ప్రబలమైనటువంటి ఒక అంశాన్ని దృష్టిలో పెట్టుకుని మేము అభివృద్ధి ఎలా చేస్తామో చెప్పి ఆ విధంగా ఓట్లు అడగడం జరుగుతుంది.
ఇది ప్రస్తుతం నిడదవోలు నియోజకవర్గానికి సంబంధించి, అంటే ఇది పార్లమెంట్ సెగ్మెంట్లో ఒక భాగం కాబట్టి ఖచ్చితంగా గెలుపు దిశగా నన్ను ప్రజలు ఆదరిస్తారనేది Kandula Durgesh చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రీరామ్తో కలిసి సత్య TV9 Rajahmundry నుంచి.